జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మీద ఏపీ మంత్రి గుడివాడ అమర్నాథ్ సెటైర్లు వేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా జనసేనకు తక్కువ సీట్లు కేటాయించడంపైన సెటైర్లు పేల్చారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం కల్వచర్లలోని ఇండస్ట్రియల్ పార్కుకు ఎమ్మెల్యే జక్కంపూడి రాజాతో కలిసి గుడివాడ అమర్నాథ్ శంకుస్థాపన గావించారు. ఏపీ ఐఐసి ఆధ్వర్యంలో ఇరవై కోట్ల రూపాయల అంచనాతో ఇండస్ట్రియల్ పార్కు నిర్మిస్తున్నారు. ఈ నిర్మాణానికి గాను శంకుస్థాపన చేసిన గుడివాడ అమర్నాథ్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. టీడీపీ, బీజేపీ, జనసేన పైన విమర్శలు చేశారు. చంద్రబాబు తన అవసరం కోసం ఎవరితోనైనా పొత్తు పెట్టుకుంటాడని, ఏపీలో కేఏ పాల్తో తప్ప అందరితో పొత్తు పెట్టుకున్నారు అంటూ గుడివాడ అమర్నాథ్ సెటైర్లు వేశారు. ఏపీలో అభివృద్ధి, సంక్షేమం చూసి ఓటేయమని జగన్ అడుగుతూ ఉంటే పొత్తులు చూసి ఓటేయాలని విపక్షాలు కోరుతున్నాయని గుడివాడ అమర్నాథ్ ఎద్దేవా చేశారు.
వేదిక మీద ఉన్నటువంటి రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి పెద్దలు డాక్టర్ గారు, రాజకీయ పార్టీలకి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పాటైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా వ్యత్యాసం ఉంది. విభిన్నమైనటువంటి పరిస్థితుల్లో ఏర్పాటైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతి తక్కువ కాలంలోనే పార్టీ ఏర్పాటు చేసినటువంటి ఎనిమిది సంవత్సరాల్లోనే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ రాజకీయ పార్టీకి రానటువంటి గొప్ప మెజారిటీని రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి నూట యాభై ఒక్క సీట్లతో మనం అధికారంలోకి రావడానికి రాష్ట్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా కారణమై జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద నమ్మకం పెట్టుకొని ఈరోజు రాష్ట్రంలో లక్షలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు భవిష్యత్తు ఇచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా వేదిక మీద ఉన్నటువంటి పార్టీ నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, కార్యకర్తలు కానీ ఎప్పుడు కూడా రుణపడి ఉండాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అదే ఇదే సందర్భంలో ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక ఇండస్ట్రియల్ పార్క్ని రాజానగరం నియోజకవర్గంలో దాదాపు వంద ఎకరాల పైచిలుకు భూమిలో దాదాపు మూడు వందల యాభై పైచిలుకు యూనిట్లతో ఇక్కడ ఒక ఇండస్ట్రియల్ పార్క్ని ఏర్పాటు చేయాలని చెప్పి మొదటి నుంచి రాజా కూడా పట్టుబట్టి నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్నటువంటి నియోజకవర్గం నాది, రాజమండ్రికి దగ్గరగా ఉండేటువంటి నియోజకవర్గం, ముఖ్యంగా నేషనల్ హైవేకి దగ్గరగా ఉంది, కాకినాడ పోర్టుకు కూడా ఉన్నటువంటి వాటిలో.